నమస్కారం, నేను మీ Dr Arun Raghavendra, Medi9 hospital Ayurveda consultation ఫిజిషియన్గా work చేస్తున్నాను. ఈరోజు Medi9 అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ 4 పిల్లర్స్ని బేస్ చేసుకొని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి ఆయుర్వేదంలో 3 దోషాస్ అన్ని, 3 దోషాస్, ధాతుస్, ఆత్మగుణాస్ బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దోషాస్ అంటే ఏంటి? వాత, పిత్త అండ్ కఫ. అండ్ ధాతుస్ అంటే ఏంటి అని అంటే రస, రక్త, మాంస, మేధ, అస్థి, మజ్జ, శుక్ర, ఓజ, ఇవి సప్త ధాతులు అని ఉంటాయి. ఆత్మగుణాస్ వచ్చేసి సత్వ, రజ, తమో గుణాస్. ఈ ప్రకృతి అనలైసిస్ చేసుకొని మీకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది మా Medi9 హాస్పిటల్లో. ఎక్కువ ఈరోజు మన టాపిక్ వచ్చేసి stroke. stroke అనగా ఏంటి, దాని లక్షణాలు, దాని యొక్క ఆయుర్వేదాల ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఈరోజు తెలుసుకుందాం. మెయిన్గా stroke వచ్చేసి 2 టైప్స్ ఉంటాయండి, ischemic stroke and hemorrhagic stroke. ఈ 2 టైప్స్లో ఎక్కువగా ischemic stroke అంటే ఏంటి అని అంటే మన బ్రెయిన్లో ఉన్న బ్లడ్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్లాకేజ్ అవడం వల్ల మనకి stroke అనేది వస్తుంది అనమాట. stroke అంటే దీన్ని ఆయుర్వేదంలో పారాలసిస్ కానీ లేదంటే వాత ప్రీడామినెంట్ ఉన్నప్పుడు వస్తుంది అన్నమాట. ఎక్కువగా stroke అనేది ఈ 2 టైప్స్లో మెయిన్గా ischemic stroke అనేది బ్లాకేజ్ అవడం వల్ల వస్తుంది. అండ్ hemorrhagic stroke అంటే ఏంటంటే బ్లడ్ వెజిల్స్ ఏవైతే ఉంటాయో అవి చిట్లడం ద్వారా అవి ఎక్స్పోజ్ బయటికి వచ్చేసి stroke రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇది పక్షఘాత్ కింది రోగానికి వస్తుంది అన్నమాట. పక్షఘాత్ అంటే ఏంటంటే పక్షవాతం రావడం అనేది ఎక్కువ stroke ఆయుర్వేదంలో అని అంటాం. ఎక్కువగా మెయిన్లీ దీని యొక్క లక్షణాలు వచ్చేసి మజిల్స్ అంతా వీక్నెస్ అవ్వడం కానీ, లేదంటే కాళ్ళు చేతులు మూతి వంకర వెళ్ళిపోవడం కానీ, ఇది దీని ఒక లక్షణాలు అన్నమాట. మాట కంటిన్యూగా తరబడి రావడము, ఎక్కువ అన్కంట్రోల్. ఇది ఎవరి వల్ల ఎందువల్ల వస్తుంది అని అంటే ఎక్కువగా బీపీ కంట్రోల్ ఉండడం కానీ, లేదంటే షుగర్ కానీ, లేదంటే లిపిడ్స్ తక్కువ ఉండడం వల్ల కానీ, లేకపోతే స్మోకింగ్, డ్రింకింగ్, ఒబేసిటీ, దీనివల్ల కూడా మనకు వచ్చే అవకాశాలు stroke వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీని ఒక లక్షణాలు మెయిన్లీగా వచ్చేసి మనకి టింగిలింగ్ సెన్సేషన్ కానీ, లేదంటే వీక్నెస్ ఆఫ్ మజిల్స్, ఎక్కువగా తిమ్మిళ్ళు పట్టడం కానీ, లేదంటే ఏదన్నా కుచ్చినట్టు రావడం కానీ దీని యొక్క లక్షణాలు అన్నమాట. సో దీని ముందు జాగ్రత్తగా వచ్చే లక్షణాలు ఇవి అన్నమాట. సో దీన్ని ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి. మెయిన్లీగా ఎక్కువగా యోగాస్ చేయడం కానీ, కంటిన్యూగా మెడికేషన్స్ తీసుకోవడం కానీ, మెడికేషన్స్ అని అంటే ఎక్కువ జనరల్ మెడిసిన్స్, అశ్వగంధ, లేకపోతే ఎక్కువగా లిక్విడ్స్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కానీ, లేదు అని అంటే ఎక్కువగా మనం ఫుడ్ హ్యాబిట్స్లో చేంజెస్ అవ్వడం కానీ చేసుకోవాలి. ఫుడ్ హ్యాబిట్స్ ఎలాంటి డే టు డే లైఫ్ ఎలా చేంజ్ చేసేసుకోవాలి. మార్నింగ్ త్వరగా లేవడం, త్వరగా లేచి కొంచెం ఎక్సర్సైజ్ చేయడం, లైట్ ఫుడ్స్ తీసుకోవడం, ఎక్కువ ఆఫ్టర్నూన్ వచ్చేసి మనకి ఈజీగా డైజెస్టబుల్ అయ్యే ఫుడ్స్ తీసుకోవడం కానీ, ఎక్కువగా ఈజీగా డైజెస్టబుల్ ఫుడ్ అని అంటే ఇప్పుడు కొంచెం రైస్ ఉంది, రైస్ని కొంచెం డైజెషన్ అయిపోవడం, పొడి పొడిగా కాకుండా కొంచెం మెత్తగా ఉడికించుకొని దాన్ని తినడం కానీ, టైం టు టైం తినడం, అంటే 1 o'clock లోపల లంచ్ అయిపోవడం, ఈవినింగ్ కొద్దిగా స్నాక్స్ తీసుకోవడం, ఎక్కువగా డే స్లీప్ అనేది ఎక్కువ ఉండొద్దు అనమాట. డే స్లీప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, టెన్షన్స్ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళకి కానీ ఇది stroke వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఆయుర్వేదంలో చెప్పాం కదా, ఎక్కువగా ఈ ముందు చెప్పినట్టుగా దోషాస్ కానీ, సప్తధాతుస్ కానీ, లేదా ఆత్మగుణాస్ కానీ, ఇవన్నీ ఈ మూడు ప్రకృతి అనలైజ్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎక్కువగా పక్షఘాత రోగాస్కి ఎక్కువగా నస్యకర్మ ఇవ్వడం కానీ, శిరోధార ఇవ్వడం కానీ, అభ్యంగం చేయడం కానీ, లేదు అంటే ధూమపానం ఇవ్వడం కానీ, ఇది ఆయుర్వేదంలో ట్రీట్మెంట్. ధూమపానం అంటే ఏంటి అని అంటే ఎక్కువ సర్టెన్ డ్రగ్స్ అనేది మీకు నోస్ దగ్గర పెట్టి ఒక స్మోకింగ్ ద్వారా మెడిసిన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. శిరోధార అనేది వచ్చేసి ఒక పార్ట్ నుంచి ఒక 45 మినిట్స్ దాకా మీకు ఆయిల్ వేషన్స్ సరే మీకు ఏదైతే సూటబుల్ అవుతుందో ఆ ఆయిల్ తీసుకోవడం. అభ్యంగము అని అంటే లైట్ జనరల్ మసాజ్ టైప్ అనమాట. అభ్యంగం అది కూడా మెడికేటెడ్ డ్రగ్స్ మీకు సూటబుల్ అయ్యే డ్రగ్స్ మీ యొక్క లక్షణాలను బట్టి డ్రగ్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ ప్రొసీజర్స్ అంతా కంప్లీట్గా అవ్వడానికి ఒక 45 మినిట్స్ దాకా జరుగుతూ ఉంటుంది. దీన్ని ఎక్కువగా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత టెన్షన్స్ తక్కువ తీసుకోవడం కానీ, డే స్లీప్స్ తక్కువ తీసుకోవడం కానీ చూసుకుంటే చాలా బెటర్ అనమాట. ఎక్కువ దీని యొక్క లక్షణాలు కానీ, దీని యొక్క ఏదన్నా మీకు ఇతర వంటి సమస్యలు ఉన్నా కానీ దగ్గరలో ఉన్న మా Medi9 హాస్పిటల్ని సంప్రదించండి. అండ్ మీకు దగ్గరున్న హాస్పిటల్ మా కూకట్పల్లి కానీ, కొత్తపేట, సికింద్రాబాద్ ఇక్కడున్న మా 3 బ్రాంచ్ల నెంబర్కి ఎక్కడికి కాల్ చేసినా మీకు అందుబాటులో ఉంటారు. నమస్కారం.